ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సృష్టి ఉపక్రమము. సూత మహర్షి శౌనకాది మునులతో, ఋషిపుంగవులారా, లింగరూపాన ఆవిర్భవించి బ్రహ్మ విష్ణువుల మదమడగించి శివారాధనాదులు బోధించి పరమేశ్వరుడు అంతర్ధానం చెందాడు. ఆ తదుపరి బ్రహ్మ సృష్టించేందుకు సిద్ధపడ్డాడు. శివేచ్ఛానుసారంగా విష్ణువు బ్రహ్మగారికి సహకరించాడు. సృష్టికి అవసరమైన జ్ఞానం కలిగింపజేశాడు. పిదప బ్రహ్మాండానికి పొలిమేరైన వైకుంఠంలో నివసింపసాగాడు విష్ణువు. బ్రహ్మ సృష్టి ఆరంభమైంది. జలంలో అంజలించాడు. తక్షణమే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన అండం ఆవిర్భవించింది. అదే విరాట్ రూపం. ఆ అండాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ విష్ణువును స్మరించాడు బ్రహ్మ. సాక్షాత్కరించాడు విష్ణువు. జడంలా ఉన్న ఈ అండంతో సృష్టి ఎలా చేయాలో అర్థం కావటం లేదు అంటూ వాపోయాడు చతుర్ముఖుడు. చతుర్భుజుని ఓ ఓదార్చి తాను అనంతరూపయుతుడై ఆ అండంలో ప్రవేశించాడు శ్రీ మహావిష్ణువు. వెయ్యి తలలు, వెయ్యి చేతులు, వెయ్యి పాదాలు గల మహాద్భుత రూపంలో అండప్రవేశం చేయగానే అది చైతన్యవంతం అయింది. మళ్ళీ సృష్టి కూర్చున్నాడు బ్రహ్మ. ఈసారి అవిద్యాది తామస వస్తుజాలమంతా ఆవిర్భవించింది. బెంగపడిపోయాడు బ్రహ్మ. అయినా ఎలాగోలాగా మనస్సు కుదురపరుచుకొని ఇంకా సృష్టించగా తరులు గిరులు వంటి స్థావరాత్మక సృష్టి జరిగింది. నాలుగు బుర్రలు పెట్టుకొని సృష్టిస్తున్నా ఇలా బుర్రలేనివి పుడుతున్నా ఏమిటా అని బాధపడ్డాడు. మళ్ళీ మళ్ళీ సృష్టించాడు. పట్టుదల ఉంటే కాని పనేముంటుంది? ఈసారి పక్షాదులు ప్రభవించాయి. అటు తర్వాత ఊర్ధ్వప్రోతస్కులైన సాత్విక దేవతలు, కడగొట్టుగా రాజసులు, ఆర్వాక్ ప్రోతస్కులు అయిన మానవులు ఆవిర్భవించారు. మనిషి పుట్టగానే మహానందపడిపోయాడు బ్రహ్మ. ఈ విధంగా పంచవిధ సృష్టి ఏర్పడింది.
సర్గమంటే సృష్టి మహత్తత్వం. సర్గమంటే సృష్టి మహత్తత్వం. సూక్ష్మ పంచభూతములు, పంచీకృత పంచభూతములు అని నిర్మాణం మూడు రకాలు. ఇదంతా ప్రాకృత సృష్టిగా పరిగణించబడుతోంది. పైన చెప్పిన ఐదు రకాలు, ఇప్పుడు చెప్పిన మూడు రకాలు కలిపి మొత్తం ఈ ఎనిమిది రకాలు కూడా ప్రాకృత సృష్టేనని తెలుసుకోవాలి. తొమ్మిదవది సృష్టి కౌమారం. ఈ సర్గంలోనే సనకసనందనాదులు ఆవిర్భవించారు. వాళ్ళని కూడా సృష్టి చేయమని ప్రేరేపించాడు బ్రహ్మ. కానీ వాళ్ళు పరమ విరాగులై శివధ్యాన తత్పరులై సృష్టికి విముఖత చూపించారు. తన పిల్లలే తన మాట కాదన్నారని తల్లడిల్లాడు బ్రహ్మ. ఎంతగానో దుఃఖించాడు. అనంతరం విష్ణు సలహా మీద శివార్చన చేశాడు. రుద్రావిర్భావము. అలా చేయగా బ్రహ్మ యొక్క కనుబొమ్మల మధ్య అవిముక్తం అనే పేరుగల నాసికామూలం నుంచి మహేశ్వరుడు తన సంపూర్ణాంశతో అర్ధనారీశ్వరుడుగా ఆవిర్భవించాడు. ఆయన పేరే రుద్రుడు. ఆయన పుడుతూనే అనేకమైన రుద్రగణాలను కూడా ఆవిర్భవింపజేసుకున్నాడు. ఇదే రుద్రావతరణ ఘట్టం, సర్వపాపహరం. అలా ఆవిర్భవించిన రుద్రుని పూజించి జన్మమృత్యు జరావిష్టులైన ప్రాణులను సృష్టించవలసిందిగా ప్రార్థించాడు బ్రహ్మ. విధాత, పుట్టటం, చావటం, ముసలితనము, రోగాలు, రుష్టులు, కర్మబంధాలు, దుఃఖము ఇలాంటి వికారయుతమైన సృష్టిని నేను చెయ్యను. సంసారమనే లంపటంలో పడిపోయి దుఃఖితులైన వారిని ఉద్ధరించడమే నాకు ప్రీతికరమైంది. కాబట్టి నువ్వు కోరుకుంటున్న వాళ్ళని నువ్వే సృష్టించుకో అని ఆజ్ఞాపించాడు. మాయాబంధాలు ముంచివేయకుండా ఉండేలా బ్రహ్మకు వరం ఇచ్చాడు. ఇలా వరమిచ్చాడు, అలా మాయమైపోయాడు రుద్రుడు. సృష్టి ప్రకారము మళ్ళీ మొదలైంది బ్రహ్మ సృష్టి. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులనే సూక్ష్మ పంచకాన్ని మేళవించి ఆకాశము, వాయువు, అగ్ని, నీళ్లు, నేల అనే స్థూలాలను ఏర్పరిచాడు. స్థావర జంగమాదులను పుట్టించాడు. నిమిషాలు మొదలు యుగాల వరకు కాల విభజనానుసారంగా చేతనైనట్టు సృష్టించాడు. అయినా తృప్తి కలగలేదు. అప్పుడు బ్రహ్మ తన కళ్ళ నుంచి మరీచిని, హృదయం నుంచి భృగుమహర్షిని, శిరస్సు నుంచి అంగీరసుణ్ణి, వ్యానవాయువు ద్వారా పులహుడిని, ఉదానం ద్వారా పులస్త్యుని, సమానం నుంచి శిష్టుణ్ణి, నీడలో నుంచి కర్దముణ్ణి, సంకల్పంలో నుంచి ధర్మదేవుణ్ణి కన్నాడు.
వీరిలో ధర్ముడు మానవ రూపం ధరించి సాధకులను ఆశ్రయించాడు. శైవ జ్ఞానలాలసులారా, ఆ అనంతరం బ్రహ్మ శివప్రేరితుడై తన దేహం సగం స్త్రీగాను సగం పురుషుడుగాను మార్చుకున్నాడు. ఆ మిథునం నుంచి ఓం ప్రథమంగా స్వయంభూమనువు పుట్టాడు. అతనితోటే శతరూప అనే యోగిని పుట్టింది. వారిద్దరినీ కలిపాడు బ్రహ్మ. శతరూప స్వయంభువుల మైథునం వల్ల ప్రియవ్రత ఉత్తానపాదాది పుత్రుల్ని, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు ఆడపిల్లల్ని కనటం జరిగింది. ఆకూతి రుచితోటి, దేవహూతి కర్దముడితోటి, ప్రసూతి దక్షుడితోటి సంధానించబడ్డారు. ఆకూతికి రుచి వలన యజ్ఞుడు, దక్షిణ ఆవిర్భవించారు. వాళ్ళిద్దరూ జంట కట్టారు. వాళ్ళకి పన్నెండుగురు కొడుకులు పుట్టారు. దేవహూతి కర్దముడి వల్ల అనేక మంది ఆడపిల్లలను కన్నది. ప్రసూతి దక్షుడితో సుఖించి ఇరవై నలుగురు ఆడపిల్లలను కన్నది. ఆ ఇరవై నలుగురిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతిసిద్ధి, కీర్తి అనే పదముగ్గురు పడుచులను ధర్ముడిగా కట్టబెట్టారు. తక్కిన పదకొండుగురులో ఖ్యాతిని భృగువుకి, నీతిని ధర్ముడికి, సంభూతిని మరీచికి, ధృతిని అంగీరసుడికి, ప్రీతిని పులస్త్యుడికి, క్షమను పులహుడికి, సన్నుతిని క్రతువుకు, అనురూపని అత్రికి, ఊర్జను వశిష్ఠుడికి, స్వాహాను అగ్నికి, స్వధను పితరులకు ధారపోశాడు దక్ష ప్రజాపతి. ఈ జంటలతో ప్రపంచానికి కొత్త కళ వచ్చింది. ఇక్కడ చిన్న విషయం ఉంది. దక్షుడికి అరవై మంది ఆడపిల్లలని కూడా చెప్పబడుతోంది. అయితే అది కల్పభేదమని గుర్తించాలి. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క విధంగా జరుగుతుంది. అయితే కథ మొత్తం మాత్రం మారదు. అలా అరవై మంది అమ్మాయిలుగా చెప్పిన కల్పంలో పది మందిని ధర్ముడికి, ఇరవై ఏడుగురిని చంద్రుడికి, పదముగ్గురిని కశ్యపుడికి, నలుగురిని గరుత్మంతుడికి, భృగు అంగీరస కృశాస్తుల ముగ్గురికి తలో ఇద్దరు చొప్పున ఇచ్చుకున్నాడు దక్షుడు. మరీ ప్రధానంగా కశ్యపుడు తన పదముగ్గురు భార్యల ఎందున పొందిన సంతానమే ఈ ప్రపంచాన్ని నింపేసింది. స్థావర జంగమాలు రెండూ నింపేశాడు ఆ మహానుభావుడు. దేవతలు, ఋషులు, రాక్షసులు, చెట్లు, పిట్టలు, పర్వతాలు, పాములు, ఒకటేమిటి సృష్టిలో ఉన్న రకాలు ఎన్నున్నాయో అన్నీ ఆయన దాంపత్య ఫలమే. అందుకే సృష్టిని కాశ్యపేయమని, భూమిని కాశ్యపి అని పిలుస్తారు. దక్షతనయగా ప్రభవించిన సతిని శివుడు స్వీకరించాడు. నిజానికి సర్వేశ్వరుడి వామాంగం నుంచి విష్ణువు, దక్షిణాంగం నుంచి ధాత, హృదయం నుంచి రుద్రుడు వచ్చారు. ఆ ముగ్గురు అభేదులని గుర్తించాలి. వీరి వీరి అర్ధాంగుల రూపంలో ఆదిశక్తి తన అంశాలను లక్ష్మి, సరస్వతి, దాక్షాయణిగా సృజించింది. వీరిలో లక్ష్మి తమస్వరూపిణి, సరస్వతి రజోరూపిణి, సతీదేవి సత్వస్వరూపిణి. కాళిక, చండిక, చాముండ, జయ, విజయ, జయంతి, భద్రకాళి, దుర్గా, భగవతి, కామేశ్వరి, కామద, అంబ, మృడాని, అంబిక, సర్వమంగళ ఇవన్నీ ఆ సతీదేవి యొక్క అద్భుత నామధేయాలే. ఆవిడ యొక్క లీలా విలాసాల వల్ల ఆయా నామాలు ఆపాదించబడ్డాయి. సత్వరజస్తమో స్వరూపులైన ముగ్గురు మూర్తులు తాదృశ్య గుణత్రయ రూపులైన ముగ్గురు దేవతలతోనూ కూడి ఈ పవిత్ర సృష్టిని కొనసాగిస్తున్నారని గ్రహించాలి. అన్నింటికీ పైన ఉన్న శివలోకంలో శివుడు ఆదిశక్తితో విహరిస్తూ ఉంటాడు. ఆయన పూర్ణావతారమే పరమేశ్వరుడు. ఆయన ఈ కైలాసవాసి ప్రపంచమంతా పాడైపోతుంది కానీ కైలాసం మాత్రం ఎట్టి కీడు ఎప్పుడూ పొందదు. ఇది ధ్రువం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.